గతంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా కేసీఆర్ అని పేరు రాసి కుర్చేసిండా, లేకపోతే వీళ్ళేనా? ఇది అర్థం కాలే కానీ కుర్చేయడం ఏంది నాకు అర్థం కాలే. పేరు పెట్టి కుర్చీ.
అంటే ఇప్పుడు ఆయన మొన్న రేవంత్ రెడ్డి అన్నాడు కదా, యాడికొస్తారో రాండ్రి, 60,000 ఉద్యోగాలు నేను తీసుకొచ్చి ఎల్బీ స్టేడియంలో కూర్చోబెడతా, నేను ఇచ్చినా లేదా చూపిస్తా అని చెప్పని అన్నాడు కదా.
తలకాయలు ఎంచుదామన్నాడా?
అయితే అదే నేను అన్నాడు కదా, ఆడికొచ్చి కాళ్ళ కాడ చెప్తా ఏదో ముచ్చట చెప్పిండు ఆయన. దాని కౌంటర్గా వీళ్ళు ఇలా పోయి కూర్చున్నట్టున్నారు కేటీఆర్ వీళ్ళంతా. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరు మోసమే. ఇప్పుడు ఆయనే కేటీఆర్ కేసీఆర్ వీళ్ళు ప్రభుత్వం రాకముందు వాళ్ళ ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి నిరుద్యోగులను మభ్యపెట్టి బురుడి కొట్టి బోల్తా పడేసి నమ్మ వాళ్ళకి పాపం వాళ్ళు ఏదో కేసీఆర్ వస్తే నిజంగానే ఇంటికో ఉద్యోగం వస్తుందని చెప్పని ఇంటిల్లు పాదులు అప్పుడు ఈయనకు ఓట్లేసిండ్రు. 2014 నుంచి ఆయన చేస్తున్న ఆ డ్రామాల భాగమే కదా ఇది. అది ఎట్లా వాళ్ళు ఇయ్యలే. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు ఈయన వచ్చి ఈయన మేనిఫెస్టోలో ఏం పెట్టిండు, రాగానే మొట్టమొదటి సంవత్సరం లోపట్నే 2 లక్షల ఉద్యోగాలను నిరుద్యోగుల గుండె సప్పుడు కాంగ్రెస్కి వినబడ్డది. రాహుల్ గాంధీని కూడా నిద్రపోనిస్తలేదు, సోనియా గాంధీని కూడా నిద్ర లేపింది, ప్రియాంక గాంధీని పంపించింది కలలకే లేచి అన్నట్టుగా ముచ్చట్లు చెప్పి వీడికి వచ్చి సెంట్రల్ లైబ్రరీ కాడికి వచ్చి యూత్ డిక్లరేషన్లో చాలా క్లియర్ కట్గా చెప్పిర్రు.
<laughs> చెప్పారు.